నమస్తే, welcome to our channel. నేను సహస్ర. ఈ సీజన్ IPL ప్రారంభానికి ముందు sun risers hyderabad team గురించి అందరూ చాలా గొప్పగా చెప్పుకున్నారు. గతేడాది జరిగిన IPL లో ఆ జట్టు అద్భుతంగా రాణించి ఫైనల్ కు చేరింది. దీంతో సీజన్ లో sun risers hyderabad team పై భారీ అంచనాలు నెలకొన్నాయి. గతేడాదికి గతానికి కూడా ఉన్నటువంటి భిన్నంగా చాలా మంది అభిమానులు sun risers hyderabad జట్టుకు మద్దతుగా నిలిచారు. క్రికెట్ అభిమానులు సైతం ఈ ఏడాది జరిగే IPL లో sun risers hyderabad cup గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అందరి అంచనాలకు తగ్గట్టుగానే సీజన్ తొలి మ్యాచ్ ను ఘనంగా ప్రారంభించింది. తొలి మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ ను ఓడించి తొలి మ్యాచ్ తోనే బోని కొట్టిందని చెప్పాలి. ఇంకా ఆడిన తొలి మ్యాచ్ లోని IPL చరిత్రలో రెండో అత్యధిక స్కోర్ను నమోదు చేసింది. అయితే ఇదే జోరును sun risers hyderabad కొనసాగించలేకపోయింది. ఆ తర్వాత జరిగిన రెండు మ్యాచ్ల్లోనూ sun risers ఓడిపోయింది. ఈ రెండు మ్యాచ్ల్లోనూ అన్ని రంగాల్లోకి hyderabad జట్టు విఫలమైందని తొలి మ్యాచ్లో అదరగొట్టిన hyderabad బ్యాటర్లు ఆ తర్వాత జరిగిన రెండు మ్యాచ్ల్లో తేలిపోయారు. అభిషేక్ శర్మ, హెడ్, ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డి అలాగే హెన్రిచ్ క్లాసెన్ వంటి అరవీర భయంకరమైన బ్యాట్స్మెన్లు జట్టులో ఉన్నారు. అయినప్పటికీ ఆ జట్టు బ్యాటింగ్ విభాగంలో రాణించలేకపోయింది. ఇక బౌలింగ్ విభాగానికి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. బ్యాట్స్మెన్ల పిచ్చిలో పడి జట్టులో ఉన్న అద్భుతమైన ప్లేయర్లను sun risers యాజమాన్యం వదులుకుంది. సందీప్ శర్మ, భువనేశ్వర్ కుమార్ అలాగే నటరాజన్ వంటి స్టార్ బౌలర్స్ ను hyderabad జట్టు వేలంలో వదులుకుంది. గతంలో sun risers టీమ్ లో స్కోరింగ్ ఉన్నటువంటి మ్యాచ్ల్లో అనేక సార్లు విజయం సాధించింది. 130 పరుగుల లక్ష్యాన్ని కూడా ఆ జట్టు కాపాడుకున్న మ్యాచ్లు ఎన్నో చూసాం మనం. ఇకపోతే ఇక అలాంటిది ఇప్పుడు 200 పరుగులు కొట్టిన గెలుస్తామని ధీమా ఎక్కడా కూడా ఆ జట్టులో కనిపించడం లేదంటే మీరే అర్థం చేసుకోవాలి. ఇకపోతే జట్టు కమిన్స్ మినహా ఆ జట్టులో పెద్దగా పేరున్న బౌలర్లు ఎవరూ లేరు. ఏదేమైనా 300 పరుగుల మోసులో పడి sun risers hyderabad team సర్వనాశనం అవుతుందని చెప్పాలి. ఇంకా అది అక్షర సత్యం కూడా. 300 పరుగుల గురించి కాకుండా ఆ జట్టు గెలుపు గురించి ఆలోచిస్తే మంచిదని క్రికెట్ పండితులు కూడా సూచిస్తున్నారు. మరి ఈ విషయాన్ని ఆ జట్టు యాజమాన్యం గ్రహిస్తుందో లేదో చూడాలి.